Siddipet జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలోని విజయదుర్గ సమేత సంతాన మల్లికార్జున క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు నేడు ఘనంగా ప్రారంభమైనట్లు ఆలయ నిర్వాహకులు విజయదుర్గ ఉపాసకులు డాక్టర్ చెప్పాల హరినాథ శర్మ అన్నారు. ఉదయం గణపతి పూజ, స్వస్తివాచనంతో బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ప్రారంభించినట్లు తెలిపారు. స్వామివారికి విశేష పలరస పంచామృతాలతో ప్రత్యేక అభిషేకం నిర్వహించినట్లు తెలిపారు. స్వామివారికి ఈరోజు శకటోత్సవం కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పారు. మల్లికార్జున స్వామి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ ఉత్సవ కమిటీ ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. 3 రోజుల పాటు జరిగే ఉత్సవాలలో భక్తులకు శనివారం రోజున అన్నదాన కార్యక్రమం ఉంటుందని చెప్పారు.
కొండపాక మండలం మర్పడగ గ్రామంలో కళ్యాణి చాళుక్యుల కాలంలో వెలిసినటువంటి శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా శివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేత ప్రారంభమయ్యాయి. ఈరోజు ఉదయం 8 గంటలకు గణపతి పూజ, స్వస్తివాచనము, పంచగవ్య మేళన ప్రాశనములు, తర్వాతకు దీక్షాధారణం జరిగింది. ఈరోజు మూలమంత్ర హవనము, రుద్రహవనము ఉంటుంది. సాయంత్రం బండ్ల ప్రదక్షిణము, అమ్మవారికి బోనాల సమర్పణ ఉంటుంది. రేపు ఉదయం 5 గంటల నుంచే స్వామివారికి నిరంతరం అభిషేకాలు జరుగుతాయి. రాత్రి 11 గంటలకు స్వామివారి కళ్యాణోత్సవం ఉంటుంది. అదేవిధంగా ఒగ్గు పూజారుల చేత పట్నం కార్యక్రమం కూడా ఉంటుంది. ఎల్లుండి నందీశ్వరుడికి అనంత ఘటాభిషేకం ఉంటుంది. అదేవిధంగా మహా అన్న ప్రసాద వితరణ ఉంటుంది. సిద్ధక్షేత్రమైనటువంటి ఈ క్షేత్రాన్ని సందర్శించి భక్తులందరూ తరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉత్సవ నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. కాబట్టి భక్తులు ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోవాలని కోరుతున్నాం.